ఏకం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. శ్రీ మద్ది ఆంజనేయ స్వామి వారి దేవస్థానం, గురవాయిగూడెం, జంగారెడ్డిగూడెం మండలం, ఏలూరు జిల్లా. ఈరోజు జయవారం, మంగళవారం ఎంతో స్వామివారికి ఇష్టమైనటువంటి రోజు. మంగళవారం నాడు ప్రాతకాలమే స్వామివారికి తీర్థపింది పూజా కార్యక్రమం అయిన తర్వాత గర్భాలయ దర్శనము, ఉచిత దర్శనంగా భక్తుల్ని వదలటం జరిగింది. సుదూర ప్రాంతం నుంచి భక్తులు వచ్చి విధివిధిగా దర్శనం చేసుకుంటున్నారు వారి వారి ఇష్టానుకూలంగా. అదే రకంగా ఈ వారంలో ఇరవై ఎనిమిదవ తారీఖు శ్రీ స్వామివారి పూర్వాభాద్ర నక్షత్ర కళ్యాణం శుక్రవారం నాడు అత్యంత అద్భుతంగా జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క సువర్చల హనుమత్ కళ్యాణంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. శనివారము అమావాస్యతో కూడుకున్నటువంటి శనివారం కావటము, అదే రకంగా స్వామివారికి పంచామృతాలతోటి అభిషేకం జరుగుతుంది. ఈ అభిషేకంలో పాలు పంచుకున్నటువంటి వారు ఎవరైతే ఉంటారో వారికి జన్మతః జరుగుతున్నటువంటి నవగ్రహ బాధలన్నీ కూడా తొలగి వారికి కోరుకున్నటువంటి మనోభీష్టములన్నీ కూడా త్వరగా నెరవేరునని చెప్పి నమ్మకం. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా రేపు శనివారం జరిగేటటువంటి పంచామృతాభిషేకంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. శుభం.